Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో రెండు రకాల మామిడి మొక్కలు నాటుకుందాం. దానితో పాటు ఒక Lotus plant కూడా పాతుకుందాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. రెండు రకాల మామిడి మొక్కలు కొన్నారు మా చెల్లి వాళ్ళు అన్నమాట ఇవి. ఇది ఒకటేమో పెద్ద రసాలు, ఇదేమో కొత్తపల్లి కొబ్బరి మ్యాంగో అట. ఇది కొంచెం పెద్ద చెట్టు ఉందన్నమాట. దగ్గరగా 1 year ఉంటుంది ఈ చెట్టుకి. ఒక చెట్టు అయితే కొంచెం చిన్నది. ఈ రెండు మొక్కలు ఇప్పుడు మనం నాటుకుందాము. మంచి ఫెర్టిలైజర్స్ వేసి పాతాలన్నమాట. ఫస్ట్ టైం నాటుకున్నప్పుడు మనం మంచి ఫెర్టిలైజర్స్ వేసి పాతాలి. దీంట్లో మట్టి, ఇసుక ఆల్రెడీ సంచుల్లో వేసి ఉంచారు. ఏంటంటే పెద్ద డబ్బాలో వేద్దాం అనుకున్నారు, డబ్బాలు దొరకలేదనేసి మొక్కలు తెచ్చి అప్పుడే 1 month 2 months అయిపోతుందట. ఇవి మళ్ళీ పాడైపోతాయి అనేసి సంచిలో మట్టి వేసి దాంట్లో వేస్తున్నారు. చెల్లివాళ్ళ మొక్కలు అన్నమాట ఇవి. చూడండి, ఇది రసాలట, పెద్ద రసాలు. సంచిలో సగం వరకు మట్టి ఇసుక కలిపారు. నెక్స్ట్ ఇప్పుడు మనం గెత్తం, గేదెలది గెత్తం ఉంటుంది కదా, మాగిన గెత్తం అన్నమాట. అసలు ఆ పొడి పొడిలా చాలా బాగుంది. ఇదేమో మన కొంత కిచెన్ వేస్ట్ ఉంది, ఆకుల చెత్త ఇవంతా ఉందన్నమాట. ఇవన్నీ తీసి మనం ఇప్పుడు మామిడి మొక్కలు పాతుకుందాం. కొంచెం పెద్ద కవర్లో బ్లాక్ ఉంటాయి కదా, దాంట్లో అమ్మారనమాట ఈ మామిడి మొక్కలు. ఇలాగే అమ్ముతారు కదా మనకి కడియపు లంకలో. ఇక్కడైతే ఒక్కొక్క మొక్క 400 తీసుకున్నారట ఈ మొక్కలు. ఇది 2 years నుంచి క్రాప్ వస్తుందని చెప్పారట. చెట్టు అయితే హెల్దీగానే ఉంది. అంటే 2 months అయిపోయింది కదా తెచ్చి ఇలా వదిలేశారు, డబ్బాలు దొరకలేదనేసి. నెక్స్ట్ ఒక 6 months వరకు ఈ సంచుల్లో ఉంచుకున్న తర్వాత మనం ఆ డబ్బాలు తెచ్చుకుని పాతేసుకోవాలి. ఇప్పుడు మొక్క పెట్టేసాం కదా, ఆల్రెడీ ఆ సంచిలో ఇసుక మట్టి కలిపిన మట్టి ఉందన్నమాట. దాంట్లో ఇప్పుడు మనము ఈ మొక్కను పెట్టేసి ఈ చెత్త అంతా ఉంటుంది కదా, ఆ ఆకులన్నీ మనం ఆ మొక్క మొదలు వేసేసుకోవాలి. ఇలా కొంత ఆల్రెడీ మట్టి ఉంది కాబట్టి ఇలా ఆకులన్నీ వేసేసుకుంటే మనకు అది కంపోస్ట్ కింద తయారవుతుందన్నమాట. వర్షాలు పడుతుంది ఇప్పుడు, వర్షం పడినప్పుడు మొక్కలు పాతుకుంటే హెల్తీగా వస్తాయి. వర్షం పడుతుందని ఈరోజు మొక్కలు పాతిచ్చేస్తున్నాము రెండును. చూడండి, ఆ గేదెల గెత్తం చక్కగా ఆ చెత్త అంతా వేసేసిన తర్వాత ఈ గెత్తం వేసేసుకోవాలి. ఆ గెత్తం వేసుకుంటే మొక్క చాలా హెల్తీగా వస్తుందండి. కానీ మొక్కలకి ఎండ ఎక్కువ తగలాలి కదా. రేపు సండే మగవాళ్ళు ఎవరైనా వస్తే అప్పుడు ఎండలో పెట్టించేయాలి వీటిని. చూడండి, సంచిలో ఒక మొక్క పాతేసుకున్నాం, రెండో మొక్క కూడా వేసేద్దాం. ఈ మొక్క అయితే కొత్త పెళ్లి కొబ్బరట, చాలా బాగుంది. పెద్ద పెద్ద కాయలు వస్తాయట ఇవి.
చాలా పెద్ద కాయలు వస్తాయని చెప్పించారట. కొబ్బరి మామిడి అంటారు కదా, చాలా పెద్ద కాయలే వస్తాయి, ఎక్కువ కాస్తాయి అన్నమాట. ఇప్పుడు అది కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. మట్టి ఇసుక కలిపిన మట్టిని వేశారు దాంట్లో, ఆ సంచిలో. ఇప్పుడు మనము ఈ కవర్ కట్ చేసి ఆ మొక్కను కూడా పెట్టించేద్దాం. ఆల్రెడీ కవర్ తీసేసి చెత్త వేసేసారు. దానిపైన మన పెంట ఉంటుంది కదా, అది గేదెల గెత్తం, ఆ గెత్తం వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ గెత్తం కూడా ఆ మొక్క మొదలు వేసేసుకోవాలి. ఇలా పాతుకుంటే మొక్క చాలా హెల్తీగా వస్తుందండి. మనం రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా వేసేసుకుంటే మనకి చక్కగా కంపోస్ట్ కింద తయారయ్యి ఆర్గానిక్ మామిడి పళ్ళు తీసుకోవచ్చు ఈ విధంగా చేసుకుంటే. కానీ నెక్స్ట్ మంత్ శుభ్రం పెద్ద డబ్బాలు దొరికితే అవి తెచ్చి పాతేస్తారట. నేను అందాక ఇంక ఇలా పాతించేసాను. 2-3 నెలల తర్వాత మనం పెద్ద పాటు తెచ్చుకుని దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. నిన్న లోటస్ అని ఒక షార్ట్ పెట్టాను కదా, మా బావగారు తీసుకొచ్చారని. మా అమలాపురంలో చేల్లోను కాలువల్లోనూ చాలా వస్తుంటాయి అన్నమాట. మా బావగారు ఇవి తీసుకుని వచ్చి నాకు ఇచ్చారనమాట. తీసుకురమ్మంటాను ఎప్పుడొచ్చినా, చాలాసార్లు పట్టుకొచ్చారు. ఇది వైట్ లోటస్ అనమాట, water lily, white colour. చేల్లో అయితే వైటు, రెడ్, పర్పుల్ కలర్ ఉంటుంది కదా, ఇవన్నీ చాలా బాగా వస్తాయి అన్నమాట. వైట్ ఒకటే దొరికిందని మా బావగారు నాకు ఇవి తీసుకొచ్చి ఇచ్చారు. పాపం చాలా కష్టపడి మట్టిలో దిగి పట్టుకొచ్చి ఇచ్చారనమాట. చూడండి వైట్ కలర్ చాలా బాగుంది. ఇదైతే దుంపలు ఉంటాయి దీనికి, చిన్న చిన్న దుంపలు, వేరుల ద్వారా కూడా ఎలా పాతేసుకున్నా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇప్పుడు మనం ఒక బకెట్లో వేద్దాము. అప్పటికప్పుడు టబ్బలు దొరకాలంటే దొరకలేదు. చెల్లి దగ్గర ఈ బకెట్ ఉంటే బకెట్లో వేసేస్తున్నాను అనమాట. బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా 100 రూపీస్వి, దాంట్లో వేసుకుంటే మనకి ఎక్కువ స్ప్రెడ్ అయ్యి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. నేను అందాక దీంట్లో పాతున్నాను. ఫస్ట్ ఏంటంటే ఈ మట్టి వేసాను. మట్టి వేసిన తర్వాత కొంచెం గెత్తం వేసాను అనమాట. గెత్తం వేసి మొక్కలు డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. మనకి లోటస్ ఎలా వేసినా బాగానే వచ్చేస్తాయిలండి, కొంచెం వెడల్పుగా ఉన్నదైతే బాగా వస్తాయి. నేను అంతవరకు వేసాను. వైజాగ్ వెళ్ళినప్పుడు ఒక మొక్క పట్టుకెళ్తాను, ఇంకో చెల్లికి ఇంకో మొక్క ఇస్తాను అనమాట. మొత్తం 3 ఉన్నాయి దాంట్లో, ఈ చెల్లికి ఒకటి ఉంచుతాను. వైట్ కలర్ అసలు పెద్ద పెద్ద పువ్వులు చాలా బాగున్నాయి. ఈ 3 మొక్కలు ఇలా నాటుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేయాలి. ఆల్రెడీ చాలా వర్షం పడుతుంది, చూడండి ఎంత వర్షం పడుతుందో, చాలా చల్లగా ఉందన్నమాట. ఇలాంటి టైంలోనే మనం ఏదైనా మొక్కలు రీపాటింగ్ చేసుకున్నప్పుడు ఇలాంటి టైంలోనే మనం మొక్కలు పాతుకోవాలి. అప్పుడు హెల్తీగా వస్తాయి, త్వరగా వేర్లు కూడా పడతాయి. ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు పాతుకున్నామంటే మనము ఆ కవర్ తీసినప్పుడు మొక్క వాడిపోతూ ఉంటుంది. అందుకని మనం వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం మొక్కలు పాతుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఈ క్లీనింగ్ పెద్ద పని అండి బాబు. మొక్కలు పాతుతాం కానీ ఎంత పనో క్లీనింగ్. పాపం మనిషి ఉంది కాబట్టి చక్కగా అన్నీ టకటక చేస్తారు. వాళ్ళకి ఆవులు ఉన్నాయి, ఆవిడే మాకు గెత్తం అది తెస్తుంది అనమాట. ఆవుల గెత్తం అంతా తెచ్చి మొక్కలకు వేస్తుంది. చుట్టూ మొక్కలు చాలా ఉన్నాయి. మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి, మంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. అంతా కిచెన్ వేస్ట్, ఆవుల గెత్తం ఆవిడే తెచ్చిస్తుంది అనమాట. ఆవుల గెత్తం చాలా బాగా వస్తుంది. మొక్క కూడా ఆవుల గెత్తం వేయడం వల్ల మొక్క చాలా బాగా ఎదుగుతుంది అనమాట. ఇంకా ఆర్గానిక్, ఏ మందు ఏమీ లేకుండా వాటితోనే పెంచుతుంటారనమాట. మొక్కలు చక్కగా చూడండి, ఇలా పాతేసాం 3 మొక్కలు ఇలా నాటుకున్నాము. లోటస్ అయితే మనకి ఎలా పాతినా వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ ఈ 3 కూడా నెక్స్ట్ దాంట్లో మళ్ళీ షిఫ్ట్ చేసుకోవాలి. ఇది పెద్ద టబ్లో వేయాలి, 100 రూపీస్ దాంట్లో. ఇవేమో బ్లూ కలర్ డబ్బాలు పెద్ద ఉంటాయి కదా, వాటిల్లో వేస్తారట. అంతవరకు దాంట్లో పాతామన్నమాట. క్లీనింగ్ అంతా అయిపోయింది. వీటికి సంచులకి హోల్స్ పెట్టుకోవాలి. నేను హోల్స్ పెట్టడం మర్చిపోయాను అనమాట, తర్వాత పెట్టాను మళ్ళీని. ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు హోల్స్ పెట్టాను. లేకపోతే ఇది ప్లాస్టిక్ సంచులు కదా, కిందకి వాటర్ అడుగు నుండిపోతే కంపల్సరీ కన్నాలు పెట్టాలి. మనకి లోటస్కి కన్నాలు పెట్టని అవసరం లేదు, తెలిసిందే కదా మీకు. వాటర్ కంపల్సరీ ఉండాలి. కొంచెం 2 ఇంచుల్లో మూత కిందకి హోల్స్ పెట్టుకోవాలి. మనం దాంట్లో ఫిష్లు కంపల్సరీ వెయ్యాలన్నమాట. మనం Lotus plant వేసుకునేటప్పుడు కొంచెం పెద్ద డబ్బా తీసుకుని ఒక 2-3 ఇంచుల కిందకి, అంటే మూత పైన పై భాగంలో హోల్స్ పెట్టుకోవాలి చుట్టూను. దాంట్లో ఫిష్లు వేయాలి కంపల్సరీ, ఎందుకంటే లేకపోతే దోమలు గుడ్లు పెట్టేసి దోమలు వచ్చేస్తాయి అన్నమాట. కంపల్సరీ ఫిష్లు వేసుకోవాలి. అవి కూడా తర్వాత తెచ్చి వేస్తాము. ఈ సంచులకి ఇలా కన్నం పెడుతున్నాను అనమాట. చిన్న చిన్నవి కట్ చేసేసుకుంటే మనకి ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది, అప్పుడు వేరు బాగా పడుతుంది అనమాట. లేకపోతే వేర్లు కుళ్ళిపోతాయి, కన్నాలు పెట్టాలి ఎక్కువ. లోటస్ ప్లాంట్కి అయితే కన్నాలు అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే కదా. ఇలా 3 ప్లాంట్లు చక్కగా మేము మట్టి గెత్తం ఇవన్నీ వేసుకుని పాతేసుకున్నాము. చాలా హెల్తీగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా పాతుకుంటే మనం మొక్క పాతుకునేటప్పుడు దాని ఫెర్టిలైజర్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని అప్పుడు మొక్కను పాతుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కొత్త పెళ్లి కొబ్బరి మామిడి, పెద్ద రసాలు, Lotus plant ఈ 3 ఎలా రీపాటింగ్ చేసామో చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.